మీ ప్రజెంట్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తనయుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సతీమణి శృతిరెడ్డి గారితో మీరు ఎక్కువగా కనపడుతున్నారు.
అవునండి.
ఎలా ఉంది శృతిరెడ్డి గారికి మీకు మధ్య ఉన్నటువంటి బాండింగ్ ఎలా ఉంది?
శృతి రెడ్డి గారు చాలా అసలు వెళ్ళిపోద్ది, అలాగే అమ్మాయి చొచ్చుకొని పోద్ది. మనం ఒక విఐపి లాగా అలా ఉండడం కానీ, మనం పోయేవి ఇట్లా అఫీషియల్ గా ఉందాం అట్లా లేదు, చొచ్చుకొని పోద్ది అమ్మాయి. ఎవరింట్లోకైనా వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకొని వాళ్ళతో మమేకం అయిపోద్ది. వాళ్ళకి ఏదైనా స్పాట్ లో ఏదైనా చేయగలిగినా వెంటనే చేసేలాగా చూస్తుంది అమ్మాయి. ఏదైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ అవన్నీ.
మీరు ఎంతగానో అభిమానించే నాయకులు సోమిరెడ్డి గారు. సోమిరెడ్డి గారు అంటేనే కొంత సేవా గుణం పట్ల ఒక స్పష్టమైన నాయకత్వం కలిగిన నాయకుడు. సో అలాగే ఈ శృతిరెడ్డి గారు కంటిన్యూ అవుతున్నారా?
ఖచ్చితంగా. మంచి లీడర్ అమ్మాయి.
మంచి లీడర్, మంచి లీడర్.
లీడర్ అంతే. అంటే ఆ లక్షణాలన్నీ ఉన్నాయి అమ్మాయి దగ్గర. ఏదో పోయామా వచ్చేమని లేదు అమ్మాయి. వాళ్ళు మళ్ళీ అడుగుద్ది మీకేంటి ప్రాబ్లం అంటే, పోయామా ఏదో ఇచ్చాము ఫోటో తీసుకున్నామా ఆ టైప్ కాదు. అడగద్ది వాళ్ళని, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ ఇబ్బందులు ఏంటి, మీకేం కావాలి అన్ని అడగద్ది.